రామబాణము అంటే రాముడు విడిచిన బాణం అర్థం కాదు, ఆంజనేయుడు అని అర్థం. అంచేత రామబాణానికి తిరుగులేదంటే ఏ రామబాణంతో తనని పోల్చుకుంటున్నాడో ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామికి ఏ పనైనా చెప్పి గట్టిగా ఆయనతో ఈ పని చెయ్యవయ్యా అంటే దానికి తిరుగు లేదు అని సోయం హి సుందర కాండ అని విశేషం. అంచేతనే మీరు చూడండి, రామచంద్రుడి దగ్గర ఉండేటటువంటి వాళ్ళు పది మంది అయితే ఆంజనేయ స్వామి దగ్గర వెయ్యి మంది ఉంటారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క దేవస్థానంలో ఆవేళ కళ్యాణానికి వ్యాఖ్యకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యం వేస్తుంది. మధ్యాహ్నానికి చీమల పుట్టల్లా మూడు నాలుగు లక్షలకి పెరిగిపోతారు. సాయంత్రం అయ్యేసరికి వేళ్ళకు వచ్చేస్తారు, మర్నాడు వచ్చేసరికి పదుల్లోకి చేరుతారు, మర్నాటి సాయంత్రానికి ఒకళ్ళు ఇద్దరు కనిపిస్తూ ఉంటారు. మరి ఆంజనేయ స్వామికి చూడండి, మొత్తం వానరాల గుంపులా ఎప్పుడూ గిరగిరా తిరుగుతూనే ఉంటారు. శక్తి మొత్తం ఇక్కడ ఉంటుంది. అంచేత రామ బంటు, రామదాసుడు, రాముని బాణం అంటే కేవలం ఆంజనేయ స్వామి తప్ప మరొకటి కాదు. అలా అని రాముణ్ణి తగ్గించడం కాదు, రాముని యొక్క శక్తి మొత్తం తాను దాచుకున్నటువంటి చోటు ఏది అంటే ఆంజనేయుడు మాత్రమే. అంచేతనే రాముడు ఈ బంటైనటువంటి ఆంజనేయ స్వామి ఎప్పుడూ ఆ రామచంద్రుడికి నమస్కరిస్తూ ఉంటాడు. కారణం, నాకింతటి శక్తి ఇచ్చినటువంటి వాడివి నువ్వు అనే అభిప్రాయంతో. ఆ కారణంగా రామబాణానికి తిరుగులేదంటే ఆంజనేయుడికి తిరుగులేదని, అటువంటి ఆంజనేయుడు కథానాయకుడిగా ఉన్నటువంటి కాండ స్వయం హి సుందర కాండ. ఇలా అనుకున్నటువంటి ఆంజనేయ స్వామి వెంటనే చూశాడు, ఇక్కడి నుంచి లంకానగరానికి నేను ఎగరాలని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకున్నటువంటి వాడు తనకి తాను శరీరాన్ని పెంచుకుంటూ తిరియవోర్ధ్వమధశ్చైవ, శరీరాన్ని ఇలా పెంచుతూ పెంచుతూ ఉంటే ఆంజనేయుడి పక్కనే నిలబడ్డటువంటి కోతులన్నీ కూడా తమకి తమకి తెలియకుండా జరిగిపోతూ అవన్నీ నవ్వుకుంటున్నాయి. ఇదేమిటిరా మనం ఇక్కడే నిలబడ్డాం కానీ ఇలా పక్కకి జరిగిపోతున్నాం ఏమిటి అని. ఆంజనేయుడు ఎదురుగా ఉన్నటువంటి కోతులన్నీ కూడా ఎవరో జరిపేసినట్టుగా ఎవరో తోసేసినట్టుగా ముందు ముందుకు వెళ్ళిపోతున్నాయి. ఆంజనేయుడి వెనుక నిలబడ్డటువంటి కోతులన్నీ కూడా అలా వెళ్ళిపోతూ ఉంటే ఆంజనేయుడు సముద్ర ఇవ పర్వసు, పర్వదినాల్లో అమోఘమైనటువంటి పర్వదినాల్లో పూర్ణిమ నాడు ఏ సముద్రుడు విప విపరీతమైన ఎత్తుగా పెరిగిపోతాడో అలా ఆంజనేయ స్వామి పెరిగిపోతూ ఉంటే వానర రూపంలో ఉన్నటువంటి వాడు ఈ కోతులన్నీ కూడా ఆశ్చర్యపడుతూ ఆంజనేయుని వీపి మీద ఉన్నటువంటి కొన్ని కోతులు ఒకసారి నేలను చూసి బాగా నేల కిందికి వెళ్ళిపోతుందని భయపడి తాము ఎగురగలిగిన ఎత్తుకి మించిపోతోందనిపించినప్పుడు గబగబా భూమికి దూకి ఆంజనేయుని ఇలా చూస్తున్నాయి. వీడు నిన్నటి వరకు కాదు ఈ క్షణం వరకు మన బాల్య స్నేహితుడిగా ఉండి ఇదేమిటి పెరిగిపోతున్నాడేమిటి?
అలా విశాలంగా పెరిగిపోయినటువంటి ఆంజనేయుణ్ణి జాంబవంతుడు మొదలైనటువంటి కోతులన్నీ నమస్కరిస్తూ చూస్తున్నాయి. ఈ ఆశ్చర్యం, ఎంత శక్తిమంతుడయ్యావు, ఎంత పెరిగిపోయావని. దశయోజన విస్తీర్ణం త్రింశద్యోజనమాయతం, ముప్పై యోజనాల వెడల్పు, పది యోజనాల బారు కలిగినటువంటి మహాద్భుత రూపం కలిగితే కోతులన్నీ కూడా ఆంజనేయ స్వామి గోరేదైతే ఉంటుందో కాలికి అంత చిన్నగా కనిపిస్తూ ఉంటే, ఆంజనేయుడు ఆకాశ మార్గాన్ని చూస్తూ ఉంటే, జాంబవంతుడు కూడా నమస్కరిస్తూ ఉంటే, సముద్రం ఎదురుగా ఉన్నటువంటి వానరాలన్నీ కూడా ఆంజనేయుని కాళ్ళ కింద నుంచి అలా చిన్న చిన్న పురుగుల్లో నడిచి వెళుతూ ఉంటే ఆంజనేయుడు వాళ్ళందరినీ చూసి ఆశ్చర్యపడుతూ, నేను ఈ సముద్రం మీద నుంచి ఎగరాలి అని నిశ్చయించుకుని ఇక్కడి నుంచి ఎగరడం అది సాధ్యం కాదని ఆలోచించుకుని ఒకే ఒక్కసారి గంతు గంతి మహేంద్ర పర్వతం మీదికి దూకాడు. ఎంత ఆశ్చర్యం! బలమైనటువంటి నేల లేకపోయినట్టయితే ఎగరడం కష్టం అనేటటువంటి ఆ విశేషాన్ని మొదటగా చెప్పినటువంటి వాడు ఆంజనేయ స్వామి. వానరానికి మరో శక్తి ఉంటుంది. పక్షికైతే కేవలం ఎగిరే శక్తి మాత్రమే ఉంటుంది. జంతువుకైనట్టయితే బరువు మోసే శక్తి మాత్రమే ఉంటుంది. పక్షికి బరువు మోసే శక్తి ఉండదు, జంతువుకి ఎగిరే శక్తి ఉండదు. వానరం ఉందే, దీనికి బరువుని మోయగలిగిన శక్తి ఉంటుంది, ఎగరగలిగిన శక్తి ఉంటుంది. అంచేతనే పిల్లని గట్టిగా ఆ పొట్టకి గరుచుకునేలా చేసి ఎంత బరువు ఉన్నప్పటికీ కూడా ఆ బరువునే మోస్తుంది, పెద్దగా ఎగురగలను గలుగుతుంది. అంచేత ఆంజనేయ స్వామి బరువుని మోయగలను గలడు, అమోఘంగా ఎగరగలను చేయగలడు. అంచేత అంత శరీరం కలిగిన పది యోజనాలు ముప్పై యోజనాల వైశాల్యం కలిగినటువంటి రూపంతో ఆంజనేయుడు మహేంద్ర పర్వతం మీదకి వెళ్ళగానే అసలు ఇక్కడున్నప్పుడే చిన్న గోతితో సమానంగా కనిపించేటటువంటి ఈ వానరాలన్నీ కూడా మహేంద్ర పర్వతం మీద ఆ ఎత్తులో కనిపించినటువంటి ఆంజనేయుడిని చూసి వీడు మనవాడేనా, వాడితో కలిసే మనం ఉన్నామా అని ఆశ్చర్యపడుతూ అలా తలెత్తి చూస్తూ ఉన్నాయి. ఆ సందర్భంలో ఆంజనేయ స్వామి ఒక్కసారి నాలుగు కాళ్లతోటి గట్టిగా ఆ మహేంద్ర పర్వతాన్ని కదిపి చూశాడు. నేను ఎగిరినట్టయితే ఇది ఆగుతుందా లేదా ఒక్కసారి చూసుకుని నేను ఇక ఆకాశానికి ఎగరబోతున్నాననేటటువంటి వార్తని పెద్దదైనటువంటి మెడ కలిగినటువంటి వాడు కింద జాంబవంతుడిని చూసి జాంబవంతుడు ఎగరచ్చని చెప్పిన మీదట ఎగరడానికి నిశ్చయించుకున్నాడు. బాగా గుర్తుంచుకోవలసిన విషయం, సోయం హి సుందర కాండ ఇంట్లో అందరికంటే పెద్దవాడు ఎవరైతే ఉంటారో ఆయనకి నేను వెళ్ళిరానా అని ఎలా అయితే చెప్తారో అలా ఆ విధంగా చెప్పి వాళ్ళ ఆశీర్వచనాన్ని తీసుకోవాలనేటటువంటి మొదటి అంశాన్ని చెప్పేటటువంటి మహాద్భుతమైన దైవం ఆంజనేయ స్వామి. తాను ఎగరబోతూ కింద ఉన్నటువంటి జాంబవంతుని చూసి నువ్వు పని చెప్పావు, నేను ఎగురుదాం అనుకుంటున్నాను, నీ శక్తి కూడా నాకు ఇయ్యి అని అనగానే ఏ పది కోతులు ఉన్నాయో గజుడు, గవాక్షుడు, గవయుడు, మైందుడు, ద్వివిదుడు, శరభుడు, సుషేణుడు, గంధమాదనుడు, ఈ జాంబవంతుడు అంగదులున్నారో వీళ్ళందరూ కూడా అలాగే ఇలా చేతులు ఆడించడం ప్రారంభించారు. సోయం హి సుందర కాండ. గమనించుకోవాలి, నేను పది యోజనాలే ఎగురుతాను, నేను ఇరవై యోజనాలే, నేను ముప్పై యోజనాలే అని చెప్పారే, వాళ్ళందరినీ తక్కువ చేయనే కూడదు. కారణం, ఆంజనేయ స్వామి సముద్రాన్ని దాటి ఎగరాలి. నేను పది యోజనాల నా శక్తిని ఆంజనేయుడికి సమర్పిస్తున్నాను. మా ఆంజనేయుడు ఇరవై యోజనాల శక్తిని నేను ఆంజనేయుడికి సమర్పిస్తున్నాను. ఖచ్చితంగా ఆంజనేయుడు ఎగరాలి. ఆంజనేయుడికి నేను గవాక్షుని ముప్పై యోజనాల శక్తిని అందిస్తున్నాను, ఆంజనేయుడు ఎగరాలి అని పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై వీళ్ళందరి యొక్క తమ తమ ఎగురగలిగిన శక్తిని ఆంజనేయుడికి సమర్పించారు. సోయం హి సుందర కాండ. అవన్నీ కలిపితే రెండు వందల యాభై అవుతాయి. అంటే ఆంజనేయుడికి ఎవరి యొక్క శక్తి అక్కర్లేకుండా వీళ్ళందరి శక్తి తీసుకుంటే చాలు, ఆంజనేయుడు రెండు సార్లు ఎగిరి మళ్ళీ సగం దాకా రావచ్చు. రెండు వందల యాభై యోజనాలంటే అంతటి శక్తిని వీళ్ళందరూ ఇచ్చారు. సోయో హి సుందర కాండ. పుణ్యంతో పాటు స్వర్గాన్ని పొందేటటువంటి లభ ఆ అవకాశంతో పాటు లోకంలో బతికే తీరుని కూడా సుందరకాండ నేర్పుతుంది అని మనవి చేశారు. మనం ఏదైనా ముఖ్యమైనటువంటి ఒక పని మీద వెళ్ళేటటువంటి సందర్భంలో ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా నేనున్నానురా నీకెందుకు బయలుదేరు అని కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కానీ అనుకూలంగా మాట్లాడితే వీళ్ళందరి అనుకూలమైనటువంటి మాటలు వాడికి బాగా కలిసి వస్తాయి. మేము చెప్పాము వాడు వింటలేదు, ఏం చేస్తాము వాడి కర్మ అని కానీ వీళ్ళు అనుకున్నట్టయితే ఖచ్చితంగా వ్యతిరేక ప్రయోజనం సిద్ధిస్తుందనే మహాద్భుత రహస్యాన్ని చెప్పేటటువంటి కాండ సోయం హి సుందర కాండ. మా అందరి బలాన్ని ఇస్తున్నావయ్యా, ఎగిరే శక్తిని నువ్వు ఎగురు అని ఆంజనేయుడికి వీళ్ళందరూ చెప్తే ఆంజనేయుడు ఎగురబోతూ జాంబవంతుణ్ణి చూసి నువ్వు పంపిస్తూ ఉండగా నేను బయలుదేరుతున్నాను, వీళ్ళందరూ తపశ్శక్తి ఇచ్చితే ఆ ఇచ్చినటువంటి శక్తిని తీసుకుని నేను ఎగురుతున్నాను అని వాళ్ళ ఆ పది మందిని చూస్తే వాళ్ళందరూ చేతులాడిస్తూ వెళ్ళవలసిందనంటే అప్పుడు ఆంజనేయుడు బయలుదేరబోతున్నాడు. గమనించి చూడండి, ఇంట్లో ఒక వ్యక్తి ఏదైనా ఒక పనిని చేయబోతే చేయబోయేటువంటి పనికి ఆ వ్యక్తికి సందర్భించి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని మనం సృష్టి చెయ్యాలని, మనం అలా కలిగించాలని, తేడాగానే ఉన్నట్టయితే కాదని చెప్పి వాడిని నచ్చ చెప్పాలని ఈ విశేషాన్ని చెప్పే మొట్టమొదటి కాండ సోయం హి సుందర కాండ.
వెంటనే ఆంజనేయుడు చూశాడు, ఆకాశ మార్గాన్ని చూశాడు. చారణాచరితే పది, వినత యొక్క పుత్రుడైన గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుని లక్ష్మితో సహా తీసుకువెళ్ళేటటువంటి వాడి కంటే పై ఉన్నటువంటి లోకంలో ఎగరాలని ఆలోచించుకుని ఆకాశాన్ని చూస్తూ ఒక్కసారి ఒకే ఒక్కసారి ముందు కాళ్ళని రెంటిని ఎత్తి వెనుక కాళ్ళని గట్టిగా తొక్కి అదిమి పట్టి ఎగిరాడు. ఈవేళ లోకంలో మనం ఏ విమానాన్ని చూస్తున్నామో ఆ విమానం ఏ విధంగా ఎగురుతుందో మొట్టమొదటిగా లోకానికి చేసి చూపి తనని తాను ఒక విమానంగా చేసుకున్నటువంటి వాడు మహానుభావుడు ఎవరంటే ఆంజనేయుడు మాత్రమే. స్పష్టంగా తెలుస్తుంది. వేర్మానం ఇవ మానం యశసో విమాన. సంస్కృతంలో మాట ఉంది. వి అంటే పక్షి, మానము అంటే పోలికతో ఉండేది. పక్షి యొక్క పోలికతో ఉండేది విమానం అని అర్థం. పక్షికి ఎలా రెండు రెక్కలుంటాయో దీనికి రెండే రెక్కలుంటాయి. పక్షికి మధ్య భాగం ఎలా ఖాళీగా ఉంటుందో అలాగే ఖాళీగా ఉండే భాగంలోనే మనం కూర్చుంటాం. పక్షికి మూతి ఏ విధంగా ఉంటుందో అలాగే దీనికి అదే విధంగా ఉంటాయి. పక్షి ఏ విధంగా తోకతో చుక్కానిలా తిప్పుకుంటూ ఉంటుందో దీనికి అదే పద్ధతిగా ఉంటూ ఉంటుంది. ఎగిరేటటువంటి సందర్భం ఎలా ఉంటుందో అదే పద్ధతిగా ఇది ఎగురుతుంది. గిరగిరా తిరిగి అలా అయిన తర్వాత ఎలా దిగుతుందో అదే పద్ధతిగా దిగుతుంది. విమానము పక్షితో పోలిక కలిగినది. భరద్వాజుడు భరద్వాజ విమాన శాస్త్రం అనే గ్రంథంలో తెలియజేశాడు. దురదృష్టవశాత్తు మనం ప్రాచీనమైనటువంటి సంస్కృతాన్ని ఆదరించకపోవడం, ఆ గ్రంథాలయాల లక్ష్యభావం లేకపోవడం కారణంగా మనం నష్టపోతున్నాం తప్ప తెలుసుకున్నట్టయితే ఇంతకంటే మహాద్భుత రహస్యాలని ఆవిష్కరించగలిగినటువంటి మేధావులు ఎందరో ఇక్కడ పదవి నుండి విశ్రాంతి తీసుకున్నటువంటి వాళ్ళు లేకపోలేదు, చెప్పగలిగిన వాళ్ళు లేరు అని అనుకోక్కర్లేదు. ఆంజనేయ స్వామి ఒక్కసారి నాలుగు కాళ్లలో ఆ ముందు రెండు కాళ్ళని పైకి వేపుతూ వెనుక రెండు కాళ్లతో బలంగా మహేంద్ర పర్వతాన్ని తొక్కి ఒకే ఒక్కసారి ఆకాశానికి ఎగిరాడు. ఎప్పుడైతే అంత బలమైన శరీరంతో ఒక్కసారి చేశాడో ఆ పర్వతానికి ఉండేటటువంటి సన్న సన్న పళ్ళుకు పగుళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఆ పగుళ్లలో చేరినటువంటి పెద్ద శరీరం కలిగిన నల్లవైనటువంటి తాసులు ఈ కదలిక కారణంగా ఒక్కసారి తమ మీద బరువు పడ్డట్టుగా తెలిసి ఒక్కసారి ఆ పగుళ్ళలోంచి యువతలకు వచ్చి ఆ పర్వతాన్ని అనేక పర్యాయాలు కాట్లు వేశాయి. ఏమిటి ఇంత కదిలింది ఒక్కసారి ఈ పర్వతం అని. చెట్ల మీద ఉండేటటువంటి పుష్పాలన్నీ కూడా, వృక్షాలన్నీ కూడా పుష్పాలన్నీ రాల్చి వేశాయి ఆంజనేయుని మీద. మొత్తం చెట్లన్నీ కదిలిపోయాయేమో ఆంజనేయుడు ఎగిరిన గాలి వేగానికి, ఆ ఎగిరినటువంటి గాలి వేగానికి మొత్తం చెట్ల నుంచి పుష్పాలన్నీ ఆంజనేయ శరీరంలో ఉండే రోమాలలోనికి దిగబడిపోయాయి.
ఆంజనేయుడు ఆకాశ మార్గాన్ని ఎగురుతూ ఉంటే ఆ పర్వతం మీద ఉండేటటువంటి విద్యార్థులందరూ కూడా విహారానికి వచ్చినటువంటి వాళ్ళు ఇంత పర్వతం ఒక్కసారి కదలడాన్ని ఎక్కడా చూడలేదని వాళ్ళు ఎక్కడికక్కడ అన్ని వస్తువుల్ని పడేసి ఒక్కసారి ఆకాశ మార్గానికి ఎగిరిపోయారు. ఈ ఎగిరినటువంటి ఎగురుడు యొక్క వేగానికి ఆ అమోఘంగా ఆంజనేయుడు అరిచినటువంటి పెద్ద ధ్వనికి ఎక్కడో పరిగెత్తుతున్నటువంటి మృగాలన్నీ ఒక్కసారి ఆగి ఏదో భయంకరమైన ప్రళయం వచ్చిందన్నట్టుగా చూశాయి. అలా ఆంజనేయ స్వామి ఆకాశ మార్గానికి ఎగురుతూ ఉంటే కింద కనిపిస్తూ ఉంటే విశాలంగా ఉన్నటువంటి వాడు చూస్తుండగా చూస్తుండగా సూక్ష్మమైనటువంటి రూపంతో ఆకాశానికి ఎగరడం చూసి ఆశ్చర్యపడ్డారు వానరులు. వీడు మన బాల్య స్నేహితుడు కాడు, వీడెవడో ఆశ్చర్యకరమైనటువంటి రూపం కలిగిన వాడు, వీడితో కొంతకాలమైనా మనం ఉండగలిగామంటే ఎంత ఆశ్చర్యం, ఎంత అదృష్టం, ఎంత జన్మ పూర్వజన్మ నుంచి చేసుకున్నటువంటిదనే విశేషాన్ని వీళ్ళందరూ అర్థం చేసుకోగలిగారు. కారణం ఏమిటంటే ఆంజనేయుడు శరీరాన్ని పెంచాడని అర్థం చేసుకుంటే సుందరకాండం అర్థమైనట్టు కాదు. ఆంజనేయుడు ఈ కోతలతో ఉన్నంతసేపు కూడా ఆయన కేవలం వానర రూపం కలిగిన వాడు. ఎప్పుడైతే జాంబవంతుడు వచ్చి చెప్పాడో ఆ జాంబవంతుడు ఆంజనేయుని యొక్క శక్తిని చెప్పి నువ్వు ఇంతటి గొప్పవాడివని తెలియజేశాడో, ఆ వాయుదేవుడికి ఆంజనేయ స్వామి నమస్కరించాడో, ఆ మరుక్షణంలో వాయుదేవుని యొక్క శక్తి అతనిలో ప్రవేశించి అమోఘమైన వాయుదేవతాక శక్తి కలిగి ఆకాశ మార్గానికి ఎగురగలిగిన స్థాయికి వెళ్ళిపోయాడు ఆంజనేయ స్వామి. కాబట్టి ఇప్పుడు ఆంజనేయ స్వామి ఎగురుతూ ఉన్నవాడు వాయుదేవతాక మూర్తి తప్ప కోతి మాత్రం కాదు. ఆకాశంలో అలా ఎగురుతూ ఉన్నప్పుడు ఆంజనేయుడు ఒక్కసారి తన శరీరాన్ని చూసుకున్నాడు. ఎంత అందంగా ఉన్నాను అనుకున్నాడు ఆంజనేయుడు. ఆశ్చర్యపడి తెలుసుకోవాల్సిన మాట ఇక్కడ ఒకటి ఉంది.